పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, విశ్వసించు వారికి అంతయు సాధ్యమే. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచి ఉందము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములర్పిద్దాం. తండ్రి దేవా వందనం, యేసుదేవా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. తండ్రి దేవా వందనం, యేసుదేవా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం వచనములు నలభై ఒకటి నుండి యాభై వరకు. మిమ్ము క్రీస్తు సంబంధులుగా గుర్తించి ఎవడు మీకు నా పేరట చెంబెడు నీళ్లు ఇచ్చునో వాడు తగిన ప్రతిఫలమును తప్పక పొందునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో ఏ ఒక్కడైనా పాపియగుటకు కారకుడగుట కంటే అట్టివాడు తన మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రంలో పడద్రోయబడుట వానికి మేలు. నీ చేయి నీకు పాపకారణమైనచో దానిని నరికి పారవేయుడు. రెండు చేతులతో నిత్య నరకాగ్నిలోనికి పోవుట కంటే ఒక్క చేతితో నిత్య జీవము పొందుట మేలు. నీ కాలు నీకు పాపకారణమైనచో దానిని నరికివేయుము. రెండు కాళ్లతో నరకాగ్నిలోనికి పోవుట కంటే ఒక్క కాలితో నిత్య జీవమున ప్రవేశించుట మేలు. నీ కన్ను నీకు పాపకారణమైనచో దానిని పెరికివేయుము. రెండు కన్నులతో నీవు నరకాగ్నిలోనికి పోవుట కంటే ఒక కంటితో దేవుని రాజ్యమున ప్రవేశించుట మేలు. నరకలోకమున పురుగు చావదు, అగ్ని చల్లారదు. ప్రతి ఒక్కనికి ఉప్పదనము అగ్ని వలన కలుగును. ఉప్పు మంచిదే కాని అది తన ఉప్పదనమును కోల్పోయినా తిరిగి మీరు ఎట్లు దానిని సారవంతము చేయగలరు? కావున మీరు ఉప్పదనము కలిగి ఒకరితో ఒకరు సమాధానంతో ఉండుడు అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషంలో నలభై ఒకటవ వచనంలో ప్రభువు మనం చేసే చిన్నపాటి సేవ కానీ త్యాగం కానీ వారు తగిన ఫలితం ఇస్తామని చెబుతూ ఉన్నారు. వచనం నలభై రెండులో ఇతరుల పాపంలో పడటానికి మనం కారణం కాకూడదని చెబుతూ ఉన్నారు. వచనం నలభై మూడు నుండి నలభై ఏడు వరకు గమనించినట్లయితే నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి, లేదా నరకాగ్ని నుండి తప్పించుకోవాలంటే ఏమి చేయాలి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మీ కళ్ళు కానీ మీ కాళ్ళు కానీ మీ చేతులు కానీ మీకు పాప కారణమైతే వాటిని పెరికివేయము అని చెప్తున్నారు. కానీ నిజమైన అర్థం ఏమనగా పాప కారణం అయిన వస్తువును పెరికివేయటం అని అర్థం. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ వలన మనం పాపంలో పడుతున్నామంటే సెల్ ఫోన్కి దూరంగా ఉండటం, ఓటీటీలో మన సమయాన్ని వ్యర్థపరిచే బదులు దేవునికి ఆ సమయాన్ని ఇస్తే మంచిదని, లేదంటే ధన వ్యామోహం మీద నుండి మనసు మరల్చి దేవుని మీద మనసు కేంద్రీకరించాలని ఇండైరెక్ట్గా దేవుడు ఇక్కడ మనకి సెలవిస్తూ ఉన్నాడు. ఉప్పు అనగా ఆ ప్రార్థన, లేదంటే విశ్వాసం, లేదంటే ప్రేమ, లేదంటే పవిత్రాత్మ వల వరాలు అన్నట్లు. అగ్ని, అగ్ని అంటే పవిత్రాత్మ అని అర్థం. సో అగ్ని వలన ఉపదనం కలుగుతుంది అని చెప్తున్నాడు. పవిత్రాత్మ వలన మనకి విశ్వాసం అనేది, లేదంటే ప్రార్థన అలవర్చుకోవటం, ప్రేమ అలవర్చుకోవటం ఏదైనా పవిత్రాత్మ వలనే జరుగుతుందని చెప్తూ ఉన్నారు. సో ఉప్పదనము కలిగి ఒకరితో ఒకరు సమాధానంతో ఉండుడు అంటే ప్రేమ కలిగి లేదంటే శాంతి కలిగి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండుడని క్రీస్తు ప్రభు మనకి బోధిస్తూ ఉన్నారు. ప్రార్థించుదము. క్రీస్తు ప్రభువా, మేము మీ పరిచర్యలో భాగస్థులగుటకు మాకు కృపనీయము. మేము పాపపు జీవితమును విడనాడి పవిత్రాత్మకు నిల నిలయమగు భాగ్యమును పొందుటకు సహాయం చేయుము. మీ నిత్య జీవితంలో ప్రవేశించుటకు మాకు అడ్డుగా ఉన్న వాటిని పరిత్యజించుటకు మాకు కృపణీయము. పోపు ఫ్రాన్సిస్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి క్రీస్తు ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు మహిమపూరిత నామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమెన్. అద్భుత శక్తి గల ఓ దివ్య బాలజేసువా, మా మీద దయగా నుండండి.